హాయ్ అండి, నేను మీ Saritha. Welcome back to M N cooking and vlogs. ఈరోజు నేను కాకరకాయతో టూ రెసిపీస్ చూపిస్తానండి. సో రెండు వచ్చేసి చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. సో దానికోసం ముందుగా అయితే ఒక పావు కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నాను. ఇవి వచ్చేసి సన్నగా ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఒక టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఒక కాటన్ క్లాత్ మీద పెట్టుకొని వాటర్ మొత్తం పోయేదాకా అయితే తుడుచుకొని మొత్తం ఆరబెట్టుకోవాలి. మొత్తం ఆరిపోయిన తర్వాత వాటర్ అనేది వాటర్ అసలు ఉండకూడదండి. మొత్తం ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని తర్వాత అందులో అయితే టూ బ్యాచెస్ అయినా డీప్ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే నాకు అంత ఓపిక లేదు కాబట్టి నేనైతే మొత్తం ఒకటేసారి వేసేస్తున్నాను. ఇలా వేసుకుని అయినా మొత్తం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చేసి మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. టూ సైడ్స్ ఇట్లా టర్న్ చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. అసలు యాక్చువల్లీ నేను ఏం చేస్తున్నాను చెప్పలేదు కదా. ఒక ఐటమ్ వచ్చేసి కారం పొడి అండి, ఇంకొకటి వచ్చేసి పచ్చడి. రెండు కాకరకాయతోనే వెరైటీ టూ వెరైటీస్ ఇలా చేసి చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి రెండు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మాత్రం మొత్తం తీసేయాలి. ఇప్పుడు ఇదంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకుందాము. ఇప్పుడు ఇదంతా చల్లగా అవ్వనివ్వాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ పార్ట్ వచ్చేసి నేను కారం పొడికి, ఇంకో హాఫ్ పార్ట్ వచ్చేసి పచ్చడి చేద్దామని చూస్తున్నానండి. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం అదే ఆయిల్లో మాత్రం కొన్ని పల్లీలు తీసుకుని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వేయించేసి ఇలా పక్కన పెట్టేయాలండి. తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయలని నేనైతే టూ పార్ట్స్గా చేసేసి వన్ పార్ట్ ఏమో ఇందులో హాఫ్ వచ్చేసి నేను కారం పొడి చేస్తాను, ఇంకో హాఫ్ ఏమో పచ్చడి చేస్తానండి. ఏదో ఒక ఐటమే చేసేయచ్చు, గిత్త గిత్త చేస్తున్నారు అనుకోవచ్చు కానీ మీరు అంటే యాక్చువల్లీ మా ఇంట్లో ఎక్కువ కాకరకాయ ఇష్టపడరండి, పిల్లలు అయితే అసలు తినరు. ఇక మా హస్బెండ్ కూడా చాలా తక్కువ. అందుకని నేను ఒక్కదాన్నే కాబట్టి నేనైతే కాకరకాయ ఎలా ఉన్నా తినేస్తాను. ఎంత చేదైనా కర్రీ అయినా పచ్చడి కారం ఎలా ఉన్నా తినేస్తాను. కాబట్టి కొంచెం కొంచెం చేసుకుంటే బెటర్ కదా అని ఇలా ఇక టూ వెరైటీస్ చూపించవచ్చు మీకు కూడా అని ఇలా చేస్తున్నాను నేను. ఇప్పుడు ఇలా టూ పార్ట్స్ చేసుకున్న కాకరకాయలు అయితే మిక్సీ జార్లో వేసుకొని అందులో కాకరకాయలు, ఇంకా కారం, ఉప్పు, కొంచెం జీలకర్ర, అలానే కొన్ని పల్లీలు, ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఇలా మొత్తం అన్నీ వేసుకొని మిక్సీ చేసుకోవాలి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వరకే వేసాను. మీరు కావాలంటే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇది వచ్చేసి మిక్సీ మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇలా మిక్సీ మొత్తం మెత్తగా మిక్సీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం వెల్లిపాయలు వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాము. మీకు కొంచెం అంటే నోటికి తగిలేలా ఉండాలంటే ఇంత మెత్తగా చేసుకోకండి, అవసరం లేదండి. కొంచెం లైట్గా మన కాకరకాయలు అనేవి కనిపిస్తూ ఉంటేనే టేస్ట్ ఉంటుంది కదా, చూడడానికి బాగుంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు లైట్గా అలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చేసుకుని ఒక బౌల్లో సర్వ్ చేసుకోవాలి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, నిజంగా చెప్తున్నానండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మాత్రం ఈ రెసిపీ కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చేసి కాకరకాయతో పచ్చడి అండి. ఇప్పుడు ఇందాక హాఫ్ ఉంచాను కదా, ఇప్పుడు దానికోసం అయితే ముందుగానే నేను చింతపండు నానబెట్టుకున్నాను. దీనికి వచ్చేసి ఒక ఇది వచ్చేసి ఒక అంటే వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ కాకరకాయలు కాబట్టి దానికి ఒక చిన్న లెమన్ సైజ్ అంతా చింతపండు తీసుకొని అందులో కొంచెం హాట్ వాటర్ వేసుకుంటే మనకు తొందరగా నానిపోతుంది. అలా తర్వాత అందులో గుజ్జు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక డీప్ ఫ్రై చేసుకున్న కడాయిలోనే ఎక్స్ ఎక్కువ ఆయిల్ ఉంటే కొంచెం పక్కకు తీసేయండి. తర్వాత ఇప్పుడు ఇందులోకి జస్ట్ కొంచెం పోపు దినుసులు కావాలంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. నాకైతే ఇష్టం అండి, అందుకనే వేసాను. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. మరి మెత్తగా కూడా అవసరం లేదు, ఇది కూడా లైట్గా కొంచెం మనకి ఇలా అంటే నోటికి తగులుతూ ఉంటేనే బాగుంటుంది. కాబట్టి ఇలా వేసుకున్న తర్వాత ఇది కాస్త ఒక వన్ టూ మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదా, అది వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కూడా ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటేనే అంటే పచ్చి స్మెల్ అనేది ఉండకుండా మనకు అంటే టేస్ట్ కూడా బాగా వస్తుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మాత్రం ఒక two three to four minutes వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే కారం అయితే మీ ఇష్టం అండి. నేను ఎందుకంటే నేనైతే చాలా తక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మేము తినేది కూడా చాలా తక్కువ తింటాము. మీకు కొంచెం స్పైసీగా కావాలనుకుంటే మాత్రం ఎక్కువ వేసుకోండి. నేను వచ్చేసి ఒక టూ స్పూన్సే వేసాను, కానీ ఇందులో కూడా మీరు ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు కారం వేసుకోండి. అంటే మనకు కొంచెం పులుపు అనిపిస్తే మాత్రం కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి మనం ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇదంతా కలిపేసి ఇప్పుడు ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇలా వన్ మినిట్ వరకు కొంచెం కలుపుకుంటే ఏంటంటే కొంచెం మనకు పచ్చి స్మెల్ అనేవి ఏమి లేకుండా పోతాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా అంటే ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం వేసేసి ఇక బాగా కలపాలండి. ఇది వేసుకున్న తర్వాత కూడా ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు అయితే సిమ్లో పెట్టుకొని కొద్దిగా అంటే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఆ మసాలాలన్నీ ముక్కలకి పట్టి మనకు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇలా చేసుకున్న తర్వాత లాస్ట్లో మాత్రం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక వేడి వేడి అన్నంలోకి ఇలా సర్వ్ చేసుకుని తింటే అసలు ఆ టేస్ట్ వేరు. కొంచెం వేసుకున్నా కూడా అన్నంలోకి చాలా కలుస్తుందండి. సో ఇలా కొంచెం కొంచెం చేసుకుందంటే తినచ్చు. ఎక్కువ డేస్ వరకు నిల్వ ఉంటుంది కాబట్టి మీరు ఎక్కువ చేసుకున్న ప్రాబ్లం ఉండదు. నేనైతే ఎక్కువ ఇంట్లో ఎవరు తినరు కాబట్టి అందుకని కొంచెం కొంచెం చేసాను. పావు కేజీని హాఫ్ హాఫ్ చేసి చేశానండి. సో టేస్ట్ అయితే నిజంగా చెప్తున్నా చాలా బాగుంటుంది. ఎప్పుడు అంటే ట్రై చేయకపోతే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టూ వెరైటీస్ కూడా చాలా బాగుంటాయండి. కారం పొడి అయినా లేకపోతే పచ్చడి అయినా ఈ రెండు కూడా చాలా డేస్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్లో అడగండి.
ఇలా వేడివేడి అన్నం పెట్టుకొని ఇలా కొంచెం పచ్చడి కలుపుకున్నా కూడా చాలా అంటే అన్నంలోకి చాలా కలుస్తుందండి. ఇలా ఒక పీస్ అంటే వేసుకొని కలుపుకుని కూడా ఎక్కువ అన్నం కలుస్తుంది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఇలా తక్కువ పచ్చడితోనే ఎక్కువ అన్నం కూడా తినేయవచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి thanks for watching.